చెప్పమ్మా, నువ్వు మాట్లాడవా? నీకు తెలంగాణ వచ్చా?
మరి ఆసుపత్రి తొహింగ గొప్ప కొక్కు.
ఓ, కొక్కు.
బోలె డబ్బు ngayeng si jinang.
అది, అది. Okay, okay. Friends, చూడండి, అమ్మమ్మ వాళ్ళైతే ఈరోజు చింతపండు ఒలుస్తున్నారు అనమాట. చింతపండు తొక్క తీస్తున్నారు మార్కెట్లో తీసుకెళ్ళడానికి చింతపండు అయితే. చూడండి, వాళ్ళతో అయితే ఇప్పుడు పరిచయం అంటే పరిచయం అవుదాం. ఆ చింతపండు తీసుకెళ్ళి ఏం చేస్తారు, ఆ అమ్మిన డబ్బులతో ఏటేటి చేసుకుంటారు, వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారు, అవన్నీ తెలుసుకుందాం అన్నమాట ఇప్పుడు. హాయ్ అమ్మ, బాగున్నారా? బాగున్నారు కదా. ఇప్పుడు ఏం పని చేస్తున్నారు? చింతపండు ఒలుస్తున్నారు. చింతపండు ఒలుస్తున్నారు కదా. వేసవికాలంలో చింతపండు ఒలవడమేనా, ఇంకేమైనా పనులు చేస్తారా మీరు?
అన్ని పనులు చేస్తేనే బతుకు.
అన్ని పనులు చేస్తే బతుకు అన్నమాట. ఏమేం పనులు చేస్తారమ్మా మీ ఊర్లో?
కర్రలు తేవాలి, నీళ్ళు మోయాలి, కూర తేవాలి.
కూర తేవాలి.
అన్ని రకం చేస్తేనే బతుకు.
బతుకు అన్నమాట.
ఒక్క పని చేస్తే బతుకు అవ్వదు.
బతుకు అవ్వదు. కర్రలు కూడా చేస్తారు కదా. ఓకే, మరి మీరు పండించుకునే పంటల పేర్లు ఏంటి? పంటల పేర్లు చెప్పరా?
ధాన్యం.
ధాన్యం, సామలు, సోళ్ళు.
సామలు, పని చేస్తేనే పండుతుంది. పని చేయకపోతే పండదు.
పండదన్నమాట. ఓకే. డబ్బులు రావాలంటే ఏం పనులు చేస్తారమ్మా మరి? అవన్నీ అయితే పండించుకున్న తర్వాత ఇంట్లో తినడానికి సరిపోతుంది. మరి డబ్బులు రావాలంటే ఏం పనులు చేస్తారు?
డబ్బులు రావాలంటే చింతపండ్లు, మరి అనేక రకం పనులు చేస్తేనే బయటకు వెళ్ళి కూలి పని, డబ్బులు ఇస్తే ఉప్పు, ఉర్ర, కూరగాయలు ఏంటి కొని తినడం,
అలా ఉండడమే. ఓకే. అలా చేసుకొని మన జీవన అంటే మీ జీవనాన్ని కొనసాగిస్తున్నారు కదా. బయట పనులకు ఏమైనా అంటే దూర ప్రాంతాల్లో విశాఖపట్నం, విజయనగరం కానీ హైదరాబాదు పెద్ద పెద్ద కంపెనీలలో వెళ్ళి పనులు చేస్తుంటారు కదా కొంతమంది, ఆ గిరిజనులు కూడా కొంతమంది. ఆ విధంగా మీ ఊర్లో అంటే పెద్దవాళ్ళు కూడా వెళ్ళి పనులు చేస్తున్నారా?
మరి శక్తి ఉన్నవారు ఎలా అంటే డబ్బు దొరుకుతుందా?
అవునులే.
వెళ్తేనే డబ్బులు దొరుకుతుంది.
అవునవును.
అనేక రకం కూరగాయలు ఏంటి కొని తినడం దొరుకుతుంది.
దొరుకుతుంది.
పనికి వెళ్ళకుండా దొరుకుతుందా డబ్బులు?
దొరకదులే. Okay, okay. మీకు గవర్నమెంట్ పెన్షన్లు కానీ, గవర్నమెంట్ పథకాలు కానీ ఏమైనా అంటే ఇస్తున్నారా?
ఇచ్చిన వారికి ఇస్తారు కానీ అందరికి ఇస్తారా?
ఇవ్వరు. ఓకే.
బుడ్డి బుడ్డాడికి ఇస్తున్నారు.
అవునవును. అదే డబ్బులతో మీరు కూరగాయలు కానీ, బట్ట గిట్టలు అవన్నీ కట్టుకోవడానికి కట్టుబాట్లు చేసుకుంటున్నారు కదా. ఓకే, ఓకే, మంచిది. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా కష్ట సుఖాలు?
కష్ట సుఖాలు మరి అన్ని ఎక్కడెక్కడ తక్కువ వస్తే చేయించాలి.
అవునవును.
హాస్పిటల్కి వెళ్తే డబ్బులు లేవు.
అవును, హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు ఉండవు. ఓకే, చెప్పమ్మా, నువ్వు మాట్లాడవా? నీకు తెలంగాణ వచ్చా?
మరి ఆసుపత్రి తొహింగ గొప్ప కొక్కు.
ఓ, కొక్కు.
బోలే డబ్బు ngayeng si jinang.
అది, అది. ఓకే, ఓకే. అవునులే, నిజమే. డబ్బు లేనిదే ఏ పని చేయలేము కదా. అంతేనా? ఏదైనా డబ్బుతోనే పని. Okay, okay. అమ్మమ్మలు బాయ్ బాయ్ చేయండి మన వ్యూవర్స్ అందరికీ. చూడండి, అమ్మమ్మ ఏదో అంటుంది, నేను ఈ సినీ వీడియోస్ చేయడం వల్ల నాకు డబ్బులు వస్తాయి అనేసి అంటుంది అనమాట. ఇది డబ్బులు రావడానికి కాదు, నేను ఏంటంటే కష్ట సుఖాలు మా గిరిజనులు ఏ విధంగా ఉంటారు ఏంటని బయట సోషల్ మీడియాలో వైరల్ చేసి తెలియపరుస్తామని మన కొంతమంది వ్యూవర్స్ని ఆ వీడియో చేసి చూపించండి అని నాకు కొన్ని కామెంట్స్ రావడం వల్ల నేను ఈ సినీ వీడియో చేసి చూపిస్తాను మీకు. చూడండి, బాయ్ చెప్పండి.
Bye bye.
Bye friends, bye bye.
Bye bye.